ಆ ಬಾ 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 కళ్ళకు మరియు లేకుండా ఆ యొక్క రథసారా సారత్వం ఇప్పుడు ఇప్పుడే ఒక జాత కూడా ముందుకు రావడం జరిగిందండి గౌరవ ప్రజలు మన రాష్ట్ర ఈ యొక్క కొత్త కోట గ్రామానికి మూడు రాష్ట్రాలలోనే పేరు సంపాదించినటువంటి ఒక కొత్త కోట గ్రామ వాస్తవంలో గౌరవ

గురునాథ్ గారి పుత్ర సంతానం ఇరవై వరకు కూడా సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం బాబు ఇంకా ఎవరైనా దాతలు అంటే ముందుకు రావాల్సిందిగా ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున ఆహ్వానిస్తున్నాం విన్యాస్తమైన ప్రదర్శన నుండి ఎక్కడ కూడా దూకెళ్ళారు మొట్టమొదటిసారిగా మన కొత్త గ్రామానికి రావడం జరిగింది అనంతపురం జిల్లా కొజపక్కల మండలం కాలిపత్రి వాస్తవంలో అదే విధంగానే మునే గ్రామ వాస్తవాలు కొత్త కొత్త వార్తలు గ్రామ గారు కూడా తల ముఖ్య ఆశితారంగా వారి గురించి గట్టిగా చెప్పచంటే అనే సో గారు దేశ ఎవరైనా ఉంటే ముందుకు రావాల్సిందిగా వారిని కూడా సాధారణంగా ఆహ్వానిస్తున్నాం బోయ రంగనాయకులు కొడుకు కూడా కొంచెం ఆర్థిక సహాయముగా ఐదు వందల రూపాయలు ప్రవరించినందుకు వారికి చప్పట్లో సిద్ధంగా రావాలి